మా KodaliNani చాలా రోజులైంది కదా చూసి, నేను కూడా చాలా రోజులైంది చూసి. ఒకప్పుడు ఇరగ తీసేస్తాను, పోడి చేస్తాను, చింపేస్తానని చెప్పేసి అని గుండెలు కనిపించేలాగా బటన్స్ పెట్టుకొని ఎరగ తీసేస్తానని వాడు. ఎలా ఒంట్లో మొత్తం కొవ్వు మొత్తం కరిగిపోయినట్టుంది. చక్కగా చేతులు కట్టుకొని నిదానంగా వచ్చేసాడు. అయిపోయింది ఆ సినిమా, అయిపోయింది. నాకు ఇంకేం లేదు. మహా అయితే అరెస్ట్ భయంతోనే ఈ డ్రామాలన్నీ కూడా. KodaliNani ఇంత డ్రామా ఆడుతున్నాడంటే కారణం ఏంటంటే కేవలం అరెస్ట్ భయంతోనే, ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు. రేపు పొద్దున్న అరెస్ట్ చేసినా సరే కోర్టులో బెయిల్ పొందడానికి ఒక సాకు మాట. నిన్న కాక మొన్ననండి నాకు మొత్తం ఇక్కడ కోసేసారు, సీరేసారు, కుట్లు వేసారు, ఇక్కడ అల్లేసారు, నన్ను ఎక్కువ రోజులు జైల్లో పెడితే నేను పోతాను, కాబట్టి దయించి నాకు బె బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని ఇది ఒక కొత్త రకమైన డ్రామా. అసలు కనుమరుగైపోయాడు. లెక్క అయితే కనుక chandrababu naidu గారి ఇంట్లో పాలేరుతనం చేస్తూ ఉండాలి ఈ పాటికి, ఆయన బూట్లు తుడుతూ ఉండాలి రోజు కూడా. ఎన్నికల ముందు అలాగే మాట్లాడాడు. chandrababu naidu గారు ముఖ్యమంత్రి కాదు కదా, కుప్పంలో గెలిచినా సరే నేను రాజకీయాలు మానేసి chandrababu naidu గారి ఇంట్లో పాలేరుతనం చేస్తాను, ఆయన బూట్లు నాకుతా ఆయన బూట్లు నాకుతాను, ఆయన బూట్లు పాలిష్ చేస్తూ ఉంటాను, నాకుతూ ఉంటానని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఎలా అంటే ఎంతలా విర్రవీగిపోయాడు అంటే అధికార మదం చూసుకొని. నేను చూడండి, వీళ్ళకి పదకొండు రావడానికి గల కారణాల్లో KodaliNani ఒకడు, వల్లభనేని వంశీ ఒకడు, అలాగే ఆ జోగి రమేష్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు మాట్లాడే భాష కావచ్చు, ముఖ్యంగా భాష మంత్రి హోదాలో ఎవడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా సరే టీవీలు మనం చూడలేం. చిన్నపిల్లలతో నేను చూసేవాళ్ళు కాదు. మా టీవీలో వేళ ప్రెస్ మీట్ వచ్చిందనుకోండి టీవీలు కట్టేసేవారు, లేదంటే ఛానల్ మార్చేసేవారు. ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు జరిగితే కనుక కుటుంబ సమేతంగా ఎవడు అసెంబ్లీ సమావేశాలు చూడనే చూడాలి. మంత్రులు అయ్యింది అసెంబ్లీ కూడా బూతులే మాట్లాడేవారు. విర్రవీగిపోయారు. పదకొండు నూట యాభై ఒకటి వచ్చినాయి కదా అని చెప్పి విర్రవీగిపోయారు. ఇవాళ కుక్కల్లా పడి ఉన్నారు. ఒక్కడు నోరు మెదిపితే ఒట్టు, ఒకడు మాట్లాడితే ఒట్టు, మాట్లాడలేరు. ఎందుకంటే వల్లభనేని వంశీ గుర్తుకొచ్చేస్తాడు వీళ్ళకి. వల్లభనేని వంశీ ఏమైందో మనందరికీ తెలిసిందే, రూపురేఖలు మారిపోయినాయి. నెక్స్ట్ నీకు మొన్నే మిస్ అయిపోయావు, నేను ఒక వీడియో కూడా చేశా, మనం మిస్ అయిపోయావు అనవసరంగా. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పైంది కానీ లేదంటే కనుక మొన్న అయ్యేది నీకు రౌండ్. KodaliNani నువ్వు మళ్ళీ యథావిధిగా రాజకీయాల్లోకి రాజకీయాల గురించి స్పష్టంగా మాట్లాడాలని చెప్పేసి అని అప్పట్లో ఏదైతే విర్రవీగిపోయావో ఆ విధంగా మాట్లాడితే ఒక్కసారి చూడాలని ఉందయ్యా. అందరికీ నమస్తే అండి. ఐదు లక్షల కోసం హర్ష కుమార్ గారు ఎంతగా దిగజారిపోయారంటే, నిన్న ఒక వీడియో పెట్టాడు వర్కౌట్ అవ్వాల, మొన్న ఒక వీడియో పెట్టాడు వర్కౌట్ అవ్వాల, ఈరోజు ఉదయం పది పది రూపాయలు సరిపోవట్లేదు, మనిషికి ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వేసేయండి, వేసేస్తే నాకు ఐదు లక్షల రూపాయలు వచ్చేస్తాయి, ఐదు లక్షలు వచ్చేస్తే నేను కోర్టులో కట్టేస్తాను, మీ అందరి తరపున నేను పోరాడేస్తానని చెప్పేసి అని మాట్లాడాడు. వర్కౌట్ అవ్వాలి. ఇవాళ పొద్దు నుంచి సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు ఎలాగైనా సరే దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి అని విశాఖపట్నంకి ఒక పరిశ్రమ వచ్చింది, కాగ్నిజెంట్ అని చెప్పేసి అని. ప్రభుత్వం ఆ సంస్థకు భూములు కేటాయించింది. దానిపైన ఏడుపండి.
వీళ్ళు ఏడుపు చూడండి. రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వస్తే రాకూడదు, రాష్ట్రంలో ఉన్న యువతకి ఎవరికో కూడా ఉపాధి దొరకకూడదు. ప్రతి దాంట్లోనే అవినీతే. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నారు వినిపిస్తా చూడండి,
మీరు క్విడ్ ప్రో ఎలా చేస్తున్నారో మాకు అర్థమైపోతుంది.
అర్థమైపోద్ది.
లోకేష్ గారు కాగ్నిజెంట్ భూములు, మీ బాబు గారి సొమ్మ భూములు ఎకరానికి తొంభై తొమ్మిది.
కాదు నీ బాబుగాడి నీ బాబుగాడి నీ బాబుగాడి ఆస్తులు ఇచ్చారు అక్కడ, నీ బాబుగాడియో. మరి అదే అతి మాటలు అంటే మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. మీ బాబుగాడి అంటే మేము కూడా హర్ష కుమారు నీ బాబుగాడు భూమి ఇచ్చామా అని ఇలా నేను కూడా ఇలాగ అంటాను. మరి అన్న ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఎకరా తొంభై తొమ్మిది పైసలకో రూపాయికో ఇచ్చారండి, లీజుకి ఇచ్చారు. దానివల్ల రాష్ట్రానికి ఎంతో కొంత ఆదాయం ఉంటుంది, రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువతకి ఉపాధి దొరుకుద్ది కదా. ఆ పరిశ్రమను చూసి ఇంకొన్ని పరిశ్రమలు ముందుకు వస్తాయి, రాష్ట్రంలో కొద్దిగా ఉపాధి దొరికే అవకాశాలు పెరుగుతాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి, అలాగే రాష్ట్రానికి ఇన్కమ్ కూడా పెరుగుతుంది, పరిశ్రమలు కూడా ఎక్కువగా వస్తాయి, కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. పలానా ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలు కానీ పరిశ్రమలకు కానీ కొద్దిగా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారు, మనం కూడా ట్రై చేయొచ్చేమో అని చెప్పేసి ట్రై చేస్తారు, వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏ రాష్ట్రంలోనే లేదండి, ఏ రాష్ట్రంలోనే లేదు ఇంత దరిద్రంగా. ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే కట్టకట్టుకుని మూకుమ్మడికి ఒక పక్క వైసీపీ, ఒక పక్క మీరు, ఏదైనా ఒక పరిశ్రమ వస్తే దానికి భూములు కేటాయిస్తే అందరూ కిట్ ప్రోకనా ఏ ముడుపులు చెల్లించేసారా? పైగా మీ బాబుగాడి చుమ్మా, లేదు మీ బాబుగాడిది మేము అనలేమా సార్? మనం విమర్శ విమర్శలా చేస్తే ఇలాంటి వ్యక్తిగత విమర్శలు ఉండవు. అబ్బాయి నోరు మీకే ఉందా, మాకు లేదా, మేము మాట్లాడలేమా? మీరు ఒక మాట అంటే రెండు మాటలు మనం మాట్లాడలేమా సార్? ప్రభుత్వ భూమి ఒక పరిశ్రమకే కేటాయించారు, దానివల్ల రాష్ట్రానికి మేలు జరుగుతుంది. లేదు ఇంక భూములు ఎవరికి ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినట్టు ఎక్కడికక్కడ అమ్ముకుంటా చేసుకో చేసుకెళ్ళిపోమంటారా? అమ్మేమంటారు? పోనీ తాకట్టు పెట్టుకుంటా ఏం చేసుకుంటావు? మనకి ప్రభుత్వ భూమి ఉంది, పరిశ్రమలు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. మరి ఆ పరిశ్రమలు భూములు కేటాయించుకుంటే ఏం చేసుకుంటావు? అమ్మేద్దామా? లేకపోతేనే ఇంక నారా లోకేష్ గారు, chandrababu naidu గారు కూడా నీలాగా మేము రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాం అని చెప్పేసి ఒక క్యూఆర్ కోడ్ పెట్టి డబ్బులు అడుక్కోవాలా, అంతేనా? సేమ్ నేను పొద్దున్న కూడా చెప్పాను, అందుకే మిమ్మల్ని చూస్తుంటే నాకు బాబు మోహన్ గుర్తుకొస్తాడు ఏదో సినిమాలోనే. నేను కొండను ఎత్తేస్తాను కొండను ఎత్తేస్తానని చెప్పేసి అని వెళ్ళి అక్కడ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత జనాలందరినీ పిలిచి మీరు ఒక కొండను తీసుకొచ్చి నా చేతుల మీద పెట్టండి, నేను మోసేస్తాను అంటాడు. మీరు అలాగే ఐదు లక్షలకు వచ్చింది తిప్పలా, మనకి ఇడిసైతే మనం బతికి ఇవిడు ఐదు లక్షలు పది పైసల రూపాయలు ఇవ్వడా అని కోట్ల రూపాయలు ఆస్తులు పెట్టుకుని నువ్వు ఐదు లక్షల కాడ గీకి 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 బేరలాడతాం మనం. మనకి ఎందుకండి రా, మనం పెద్ద పెద్ద మాటలు ముద్ర మాటలు మాట్లాడుకోవడం కాకపోతేని బాబు లాగి ఎందుకు వెళ్ళిపోవాలి?
మనం ఒక మాట అనేస్తే నీ ఎదుటి చూడుకుని మనల్ని అంటాడు కదా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలాగండి? ఎందుకు మా అలాంటి వాళ్ళ చేత అనిపించుకుంటారు? ఇంకొకసారి ఎప్పుడైనా సరే ఏ పరిశ్రమకైనా భూములు కేటాయించినప్పుడు మీ బాబు గడిదా అన్నారనుకో, మేము కూడా హర్ష కుమార్ నీ బాబు గడిదా అంటాను, అనుకుంటా ఉండవు, ఖచ్చితంగా అంటాం. తర్వాత మళ్ళీ కార్డులు తీసుకొచ్చి వాడే మాకంటే చాలా చండాలంగా ఉంటుంది. మీకు ఒక్కరికే రైట్స్ ఉన్నట్టు మాట్లాడద్దు, గుర్తుపెట్టుకోండి బాగా.
రూపాయలు అమ్మేస్తారా? ఇరవై ఒక్క ఎకరాలు ప్రైమ్ ప్లేస్ లో వైజాగ్ లో మీ ఇష్టం. క్విడ్ ప్రో తొంభై తొమ్మిది రూపాయలకేమో అక్కడ అమ్మేస్తారు. మరి ఎక్కడ డబ్బులు తీసుకుంటారు అన్నది మీరు జగన్ అన్నారు కదా, జగన్ చేసిన పనులన్నీ మీరు రిపీట్ చేస్తా ఉన్నారు.
బాబాయ్
మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏమి సంపద సృష్టించారు, ఏమి కంపెనీలు తీసుకొచ్చారు?
మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకు అడగలేదు? మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు అడగలేదని అడుగుతున్నాం. సుస్సు పోసేసుకున్నాం మనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ కచ్చులూరు బోటు ప్రమాదంలోనే ఎందుకు అలాగే వాగాడు, ఎత్తి లోపల వేసి పడదొబ్బాడు. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు బయటికి రాలా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోయేంత వరకు కొంపలోంచి అడిగి బయట పెడితే ఒట్టు, ఎప్పుడైనా మాట్లాడితే ఒట్టు, మళ్ళీ మాట్లాడితే వేసి భయ భయం మనకి. మనకి chandrababu naidu గారు అంటే లోకువా, చట్టాలను గౌరవిస్తాడు, మాట్లాడే స్వేచ్ఛ అందరికీ ఉందని చెప్పేసి అని గౌరవించి వదిలేస్తూ ఉంటారు. కాబట్టి మనకు స్వేచ్ఛ పెరిగిపోయి ఈ పరుసు పదజాలన్నమాట కదా. నీ గురించి మాట్లాడకూడదు అనుకున్నా, పోన్లే ఏం మాట్లాడతామని చెప్పేసి అనుకుంటే మీరు బొంగురు గొంతు వేసుకొని మీ బాబు కొడదు, లేదు నీ బాబు కొడుది, నేనే ఇగో ఇలాంటి ఎటకారంగా మాట్లాడాలంటే మాది రాజమండ్రే. నాలుగు ఆకులు అంటే మీరు నాకంటే నా పెద్దోళ్ళు కాబట్టి చెప్తున్నా, ఈ ఎటకారం ఎటకారంలో మీకంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివాం, తక్కువేం కాదు, గుర్తుపెట్టుకోండి బాగా. దయచేసి విమర్శించేటప్పుడు ఆధారాలు ఉంటే, మీకు ఏదైనా దాని గురించి పూర్తి అవగాహన ఉండి ఉంటే మాట్లాడండి, తప్పనట్లే నేను. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుంటే ఏడ్చే సైకోగాళ్ళని మిమ్మల్ని చూస్తున్నామండి. ఏ రాష్ట్రంలోనూ కూడా ఉండరు ఎవరు కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక పరిశ్రమ వస్తుందంటే దానికి వ్యతిరేకంగా ఒక అవినీతి మనకు అంటించేసి రాష్ట్రానికి రాకూడదని చెప్పేసి అని ఎవరో కోరుకోరండి. ఆ వైసీపీ జగన్మోహన్ రెడ్డి మీకు మీరే మీరే తయారు కొంతమంది బెటాలియన్. రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం అనుకోలేమో మేమైతే కనుక. నిజంగా మీరు మాట్లాడే మాటలు వింటా ఉంటే రాష్ట్రానికి పట్టిన దరిద్రం అనుకోవాలి మిమ్మల్ని. సరే ఎందుకంత ఆక్రోశం అని అడుగుతున్నాం, మనకి ఏమీ తెలీదు, ఏదో ఊరికే మనం మతాన్ని అడ్డం పెట్టుకుని కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలనుకున్నాం, ఏదో చేశారు చెయ్యండి, మేము కాదనట్లేదుగా, మేము దాని గురించి కూడా ఈరోజు ప్రస్తావించలేదుగా. మరీ ఒక అడుగు ముందుకేసేసి నేను కొడాలని అయిపోదామనో మళ్ళీ ఇంకో రోజులా తయారైపోదాం అనుకుంటే అట్టగండి. సరే ఎందుకు అంత వ్యక్తిగతంగా వెళ్ళిపోవడం అని అడుగుతున్నా.
అబ్బే అంటే నోరు మీ ఒక్కడికేనా? భగవంతుడు అందరికీ నోరు ఇచ్చాడు. వెనకటికో సామెత ఉందండి, తలంత తాని తన్ని వాడు ఉంటాడు, తలం తన్ని వాడు ఇంకొకడు ఉంటాడని చెప్పేసి. వాళ్ళ రేపు ఏమైపోయిందంటే చిన్న చిన్న బొడ్డోళ్ళని బొడ్డోళ్ళని కుర్రోళ్ళతో తిట్టించుకోవాల్సి వస్తుంది. లైక్ ఇలాగా మీ వయసుకి నా వయసుకి చాలా తేడా కదా. మీ అనుభవం అంత ఉండదు నా వయసు. మీరు పుసుక్కున్న మాట అనేసారు మీ బాబు గడిదా అని చెప్పేసి అని, తిరిగి నా లాంటి వాళ్ళ చేత అనిపించుకుంటా ఇప్పుడు. ఏమయ్యా హర్షకుమారు మీ బాబుదో అనలేదా నేను ఇప్పుడు? అలాగే మేము మేము కూడా ఎక్కిరించేస్తాం, బో బ్రహ్మాండంగా ఎక్కిరించవచ్చు. ఈ ఎక్కిరింతలకి తక్కువే ఉంది. ఓ ఇలా ట్రోల్ చేసుకోవాలనుకుంటే పొద్దున్న సందర్భానికి ఎన్ని మాటలన్నా మాట్లాడుకోవచ్చు. రాష్ట్రం కొద్దో గొప్ప కాస్త అభివృద్ధి పదాలు ముందడుగు వేస్తుంది. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి, చదువుకున్న యువతకి కాస్త ఉద్యోగాలు దొరుకుతాయి. తట్టావేడ సర్దుకొని హైదరాబాద్ చుట్టూ, బెంగళూరు చుట్టూ, చెన్నై చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు, నానా కష్టాలు పడాల్సిన అవసరం లేదు. కాస్త మన రాష్ట్రంలో పుట్టి పెరిగిన యువతకి మన రాష్ట్రంలో ఉద్యోగం చేసుకునే అంటే ఉపాధి కనీసం జీవించే ఇదన్నా మనకు ఉంటుంది. మీరు అది కూడా లేకుండా చేసేద్దామంటే ఎలాగండి? ఇంకా పూర్తిగా హైదరాబాద్ చుట్టూ తిరగాలి, అక్కడ చుట్టూ తిరగాలి అనుకుంటే ఎలాగా? మరీ మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో తల పండిపోయి ఉన్నారు కదా. మీరు ఒక ఎంపీ, మళ్ళీ మా దరిద్రానికి ఈ తెలివితేటలతో మీరు ఎంపీగా అంటే ఆ కాలంలో అలా నడిచిపోయిందిలే కాదన్నట్లా. సరే వాళ్ళ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనల్ని ఎంత లోకుగా చూస్తున్నారో తెలుసా మీకు? చాలా చిన్న చూపుతో చూస్తున్నారండి మనల్ని. ఎందుకు అంటే మన రాష్ట్రంలో చదువుకున్న యువత మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేయలేరు. ఉద్యోగాలు చేద్దామంటే పరిశ్రమలు లేవు. అయితే బెంగళూరు, లేదంటే చెన్నై, లేదంటే ముంబై, లేదంటే తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా. చాలీ చాలని జీతం. అదే మన రాష్ట్రంలో పరిశ్రమలు ఉంటే ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేసుకుంటాడు కదా. చేసుకోడా ఏదో ఒక పని అండి, గంతకు తగ్గ బొంత. ఎంత చదువుకుంటే అంత ఉద్యోగం. పది చదువుకున్నాడు ఆ కంపెనీలోకి వెళ్ళి చీపురు పెట్టుకుని తుడుచుకుంటాడు అవసరం అయితే. ఏదో పని చేసుకుంటాడండి, చెత్త ఏరుకుంటాడు అవసరం అయితే. ఏదో పని ఉపాధి దొరికిందా లేదా, ఇక్కడ పని చేసుకుంటాం మేము, మాకు పరిశ్రమ వస్తే ఇక్కడ డైలీ మాకు పని చేసుకుంటాం, నెలకు ఒక ఇరవై వేలు ఎంత జీతం ఇస్తారు మాకు. లేదు డిగ్రీలు చేసాము, లేదంటే అంతకన్నా పై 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 చదువులు చదువుకున్నామంటే ఆ చదువుకు తగ్గ ఉద్యోగం ఏదో ఒకటి ఉంటుంది కంపెనీలో, లేకుండా అయితే ఉండదు కదా. ఏమండి లేకుండా ఉంటుందా? మరీ బొత్తిగా అడుక్కు తినే వ్యవహారాలు మరీ మరీ సిప్పట్టుకుని తినడమే బాగుంది మనకి, ఫ్రీగా వస్తుంది కదా. ఈ మైండ్ సెట్ ఎక్కడి నుంచి వచ్చిందండి మీకు? నాకు అర్థం కావట్లా. సార్ దయచేసి మీకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ప్రతి దాని మీద ఏదో రకంగా వచ్చే పరిశ్రమల పైన విషం చిమ్మేమాకండి.